Friends, welcome to my channel. ఈ వీడియో చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి ఒక పెద్ద బ్యాడ్ న్యూస్ అయితే తీసుకువచ్చింది కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా. ఇక వీళ్ళ కారణాలని కూడా రద్దు అయిపోతున్నాయి. వీరికి రేషన్ కార్డుకి వండుతుందన్నమాట. ఇక అంతేకాకుండా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అసలు ఎందుకు ఈ రేషన్ కార్డును రద్దు చేస్తున్నారు, అలాగే గత ప్రభుత్వంలో జగన్ గారు ఇచ్చినటువంటి రేషన్ కార్డును కూడా రద్దు చేసి కొత్త రేషన్ కార్డులు అయితే ఇస్తామని ఏపీ ప్రభుత్వం అయితే చెప్పింది. ఈ కొత్త రేషన్ కార్డులో ప్రక్రియనే పట్టు నుండి చేపడతారు. ఇప్పటికే అనేక కేబినెట్ మీటింగ్ జరిగినా కూడా ఇప్పటి వరకు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఎటువంటి అప్డేట్ ఇవ్వలేదు. ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఈ నెల ఇరవై నుంచి కూడా మనకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి ప్రకటించింది. ఇక ముఖ్యంగా ఈ పాత రేషన్ కార్డులను కూడా ఎందుకు రద్దు చేస్తున్నారు, ముందుగా రద్దు చేయడానికి ఉంటే ముందే వచ్చే నెల నుంచి వీరందరికీ కూడా రేషన్ కార్డు కూడా ఎవరో గుర్తుపెట్టుకోండి, రేషన్ బియ్యం కూడా పంపిణీ చేయరు, ఇక ఎవరికి రే చేయరు. ఏంటి ఎందుకు అసలు ఈ రేషన్ కార్డులను మరియు రద్దు అవుతున్నాయి, ఏ కారణాల చేత రద్దు అవుతున్నాయి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి ఇక్కడ ప్రభుత్వం అయితే బ్యాడ్ న్యూస్ అయితే చెప్పింది. అందరికీ కూడా వచ్చే నెల నుంచి రేషన్ కట్ అయిపోతుంది. ఇక రేషన్ కట్ అవ్వటమే కాకుండా వేరే దేశం కార్డు కూడా రద్దు చేయబడుతుందని కేంద్ర పరి రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా తెలియజేయడం అయితే జరిగింది. అలాగే కొత్త రేషన్ కార్డులు ఏదేది నుంచి ఇస్తారు అనే విషయాన్ని కూడా మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ముఖ్యంగా ముందుగా చూసుకుంటే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఉంటేనే అనేక పథకాలకు పొందటానికి ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు కానీ పెన్షన్లు కానీ మరేదైనా రైతులు పొందడానికి ఈ యొక్క రేషన్ కార్డు అనేది చాలా అవసరం. ముఖ్యంగా చూసుకుంటే ప్రతి నెల కూడా మనం తినేదానికి రేషన్ బియ్యం కావాలన్నా కూడా మనకు ఈ యొక్క రే రేషన్ కార్డు అనేది చాలా అవసరం. కాబట్టి ఈ రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా మనకు ప్రభుత్వం అయితే భారీ శుభవార్తని తీసుకువచ్చింది. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక దానికంటే ముందు ఉన్న రేషన్ కార్డులను కూడా అంటే కొంతమంది రేషన్ కార్డులు మాత్రమే ఉండి కలిగి వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు రద్దు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక గతంలోనే కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఎవరైతే ఈకేవై చేసుకోరో వారికి అంటే ఆధార్ కార్డుకు మీ యొక్క రేషన్ కార్డు లింక్ అన్నమాట. ఈ రెండు అయితే ఎవరైతే లింక్ చేసుకోరో వాళ్ళకి ఈ యొక్క రేషన్ కార్డు ఉంచే అవకాశం లేదని గతంలో చెప్పింది. ఆ రేషన్ కార్డులు రద్దు చేస్తామని గతంలో చాలా వరకు కూడా రేషన్ కార్డు రద్దు చేయడం జరిగింది.
ఆ రేషన్ కార్డులన్నీ కూడా రద్దు అయిపోయాయి. ఇప్పుడు తాజాగా ఏంటంటే ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి మరొక అప్డేట్ ముందుకు వచ్చింది. ప్రభుత్వం అంటే ఇప్పటికిప్పుడు ఎలా ప్రభుత్వం ఏం చెప్పిందంటే గతంలో ఈకేవైసీ చేసుకునే వాళ్లకు రేషన్ కార్డులను రద్దు చేసి ఇప్పుడు తాజాగా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వంటి వాళ్లకు అంటే ఆదాయ పన్ను కడుతున్న వంటి వాళ్ళ రేషన్ కార్డులను కొంతమంది అక్రమంగా ప్రభుత్వ ఉద్యోగులు కూడా రేషన్ కార్డులు పొందుతున్నారని అటువంటి వాళ్ళందరికీ కూడా తొలగించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు కూడా రేషన్ కార్డు పొందుతున్నారు. అటువంటి వాళ్ళందరూ కూడా ఇటువంటి రేషన్ కార్డులన్నీ కూడా రద్దు అయిపోయాయి. ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉంటే రేషన్ కార్డు రద్దు చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు తప్పకుండా ఈ యొక్క రూల్స్ని పాటించి ఒక రేషన్ కార్డులన్నీ కూడా రద్దు చేయబడతాయి. ఈ రేషన్ కార్డులు కూడా దాదాపుగా మూడు రకాల కార్డులు ఉన్నాయి. అంత్యోదయ కార్డులోని అంతర్జ కార్డు ద్వారా ముప్పై కేజీలు ఇస్తారు. అన్నపూర్ణ కార్డు అని ఒక్కొక్క రేషన్ కార్డులకు పది నుంచి పదహైదు కేజీలు వస్తాయి. ఇక మామూలు B P L card, white ration card ఒక మనిషికి ఐదు కిలోల చొప్పున అయితే మనకు రేషన్ అయితే పంపిణీ చేస్తారు. ఇక కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా ఏంటంటే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ రెండో తారీఖున కొత్త రేషన్ కార్డులకు అవకాశం కల్పించి జనవరిలో కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ వాళ్ళకి అప్పట్లో అయితే అసలు ఏం చేయలేకపోయారు. ఈ రేషన్ కార్డులు అనేవి పంపిణీ చేయలేకపోయారు. కొన్ని కారణాల వల్ల ఈ రేషన్ కార్డుల పంపిణీ అనేది జరగలేదు. ఇక ఇప్పుడు తాజాగా ఈ నెల ఇరవైవ తారీఖున మరొక కేబినెట్ మీటింగ్ ఉంది. ఈ నెల ఆరో తారీఖున కేబినెట్ మీటింగ్ ముగిసింది. ఆ కేబినెట్ మీటింగ్లో కొన్ని విశాలమైన చర్చించడం జరిగింది. ఇక అసెంబ్లీ సమావేశాలు కూడా ఉన్నాయి కాబట్టి ఈ నెలలోనే బడ్జెట్ పైన ప్రత్యేక చర్చ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.